Hi hello welcome to my channel. ఈరోజు మనం ఆలూ బెంగన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక గరిట ఆయిల్ వేసి హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, సన్నగా చాప్ చేసిన ఒక రెండు పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై అయ్యాక సన్నగా చాప్ చేసుకున్న టూ ఆనియన్స్, సన్నగా చాప్ చేసిన టూ టొమాటోస్ వేసి ఒక వన్ మినిట్ బాగా ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై అయ్యాక చాప్ చేసుకున్న పొటాటోస్, చాప్ చేసుకున్న వంకాయ ముక్కలు వేసి బాగా కలపాలి. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసి టూ విజిల్స్ తీయాలి. ఇలా టూ విజిల్స్ తీసాక ఇందులో ఒక చిన్న స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక వన్ మినిట్ బాగా ఫ్రై చేయాలి. చిటికెడు పసుపు, వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ కసూరి మేతి బాగా నలిచి వేసుకోండి. అన్నీ వేసి ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేయాలి. కొంచెం వాటర్. టూ మినిట్స్ ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, tasty tasty aloo baingan curry ready. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇది రోటీకి, చపాతీకి, రైస్కి అయినా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe to my channel.